ఏం మారుస్తున్నాడమ్మా? ఆలోచనలు. బలహీనపరచబడుతున్నావు, నీ ఆలోచనలు బలహీనపరిచే ఆత్మ పట్టింది ఆమె 18 ఇయర్స్గా. అంటే మందిరానికి వస్తున్నది కానీ విడుదల పొందట్లే, సంఘానికి వస్తుంది కానీ విడుదల పొందుకోవట్లే. కానీ యేసు ప్రభు ఆ బలహీనపరిచే ఆత్మ నుండి దేవుడు విడిపించాడు. Praise the Lord. కొంతమంది ఎంత తిన్నా బలహీనమైపోతున్నారు, తిండి శరీరానికి పట్టట్లేదు. ఒక పెళ్ళికి వెళ్ళినారు ఆమె, మరలా ఒక ఫంక్షన్కి వెళ్ళినారు, తిండి శరీరానికి పట్టట్లేదు. ఇప్పుడు బలహీనపరిచే ఆత్మ నిన్ను పట్టింది. అది బలహీనపరిచే ఆత్మ, అదే ఒక స్పిరిట్. ఆ అన్క్లీన్ స్పిరిట్ దేవుడు తొలగిస్తున్నాడు. దేవుడు నీ శరీరంలో బలమును కలగ నియమించున్నాడు అంతే. Praise the Lord. నీ తలంపులలో బలము కలగ నియమించున్నాడు, నీ శరీరంలో బలము కలగ నియమించున్నాడు. దేవుని బలముతో నిన్ను నింపబడబోతున్నావు. Praise the Lord. బలముతో నింపబడ, శక్తితో నింపబడ, అభిషేకముతో నింపబడ, బలము కలగ నియమించున్నాడు. ఆలోచనలు, తలంపులు, ఊహలు ఎంత బలహీనమైపోయిందో తెలుసా? ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది. బలహీనపరిచే ఆత్మ దేవుడు దాన్ని దూరం చేస్తున్నాడు. Praise the Lord. దేవుడు దాన్ని తొలగిస్తూ ఉన్నాడు. ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది, ఏదో భ్రమపరిచే ఆత్మ, బలహీనపరచు ఆత్మ ఏది జరగదు నీ కుటుంబంలో. దేవుడు దీర్ఘాయుష్తో, అభిషేకంతో, శక్తితో, బలముతో, అన్ని రకాలుగా ఆశీర్వాదంతో నింపి నడిపిస్తా ఉన్నాడు. Praise the Lord. ఆ బలహీనపరిచే ఆత్మ నీ తలంపు నుండి తొలగిపోవునుగాక, నీ శరీరం నుండి వెళ్ళిపోవునుగాక, ఆ శోధించే ఆత్మ దూరం అగునుగాక, ఆ శక్తి తొలగిపోవునుగాక, ఓ బలహీనత ఆత రెహల్ దేబో కొత్తరబా తొలగిపోవునుగాక, ఓ రెహల్ దేశారబా తొలగిపోవడం నేను చూస్తున్నా, సెపరేట్ కావడం నేను చూస్తున్నా. నీ తలంపులలో దేవుడు అభిషేకముతో నింపుతున్నాడు. Receive the power of God, receive Holy Spirit, receive strength in the name of Lord Jesus Christ of Nazareth. Receive it, receive it, receive it, receive, receive power of God, receive word of God, receive power of God in the name of Lord Jesus. రిబా స్తోకుల రబా షదలబా. ఆమేన్. హల్లెలూయా. నార్మల్ దేవుని యొక్క శక్తి ఏం కాదు. నువ్వు నమ్మితే దేవుని కార్యాలు చూడబోతున్నావు, నువ్వు నమ్మితే దేవుని యొక్క అద్భుతాలు చూడబోతున్నావు. Praise the Lord. హల్లెలూయా. చెప్పండి, బలహీనపరిచే ఆత్మతో వచ్చింది. 18 ఇయర్స్. నువ్వు ఎన్ని ఇయర్స్తో సంఘానికి వస్తావో తెలియదు. అయితే అది ఎన్ని సంవత్సరములదైనా సరే దేవుడు ఈరోజు అమ్మా వేర్లతో సహా పెకిలిస్తున్నాడు. నమ్ముతున్నావా?